హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు టమాటో కర్రీ చేస్తున్నానండి. దానికోసం ముందుగా టమాటాలు రెండు పెద్దవి కట్ చేసుకున్నానండి. ఆనియన్, పచ్చిమిర్చి ఎక్కువ వేయాలండి. కర్రీ స్పెషల్ ఏంటంటే పచ్చిమిర్చి, కారం వేయము. కరివేపాకు, పోప్స్ కోసం జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పునండి. స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోప్స్ అన్నీ వేసేస్తున్నాను. అవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు వేసాను. అవి కూడా వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసానండి. ఈ కర్రీ స్పెషల్ ఏంటంటే కారం యూస్ చేయమండి. పచ్చిమిర్చి ఫ్లేవరే చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఆ టమాటా పచ్చిమిర్చి ఫ్లేవరు చాలా బాగుంటుందండి. సాల్ట్ వేసి మూత పెట్టి మగ్గుతాయి కదా అనేసి కొంచెం సాల్ట్ వేసి మగ్గుతున్నాయి కండి, మూత పెట్టాను, మగ్గుతున్నాయి. చూసారా, కొంచెం ఫ్రై అయినాయండి. ఇలా గరిటతో కదుపుతున్నాను. తర్వాత కొంచెం సేపు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చి, కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. తర్వాత పసుపు వేస్తున్నానండి. పసుపు కూడా వేసుకుని ఒక్కసారి కదుపుకోవాలండి ఈ విధంగా. చూసారా, ఈ విధంగా కదుపుకోవాలి. తర్వాత ఇప్పుడు టమాటా వేయాలండి. టమాటా వేసి ఇందాక కొంచెం వేసాం కదా సాల్ట్, ఇప్పుడు టమాటా ముక్కలు పట్టేలా ఇంకొంచెం వేయాలి, సరిపడా వేయాలండి. ఇప్పుడు మొత్తం సరిపోతుంది. ఈ విధంగా కదుపుకొని మూత పెట్టుకోవాలి. చూసారా, మగ్గుతున్నాయి టమాటాలు. మూత పెడుతున్నాను, మగ్గుతాయి కదా అనేసి. చూసారా, మగ్గుతున్నాయి. ఈ కర్రీ మా వారికి చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీ. టమాటా కర్రీ బాగుంటుందండి. ఆ పచ్చిమిర్చి టమాటా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం వాటర్ వేస్తున్నానండి, చక్కగా అన్ని ఫ్లేవర్స్ పట్టి ఉడుకుతాయి కదా, అందుకని కొంచెం వాటర్ వేసి దగ్గరకు వచ్చే వరకు ఉడకబెట్టుకుంటే మంచిదండి. ఇలా వాటర్ వేయడం, పచ్చిమిర్చి వేసాం కదండి, అందుకని గ్యాస్ట్రిక్ అలాంటివి ఏమీ రాకుండా ఉంటాయండి వాటర్ వేసి ఉడకబెట్టడం ద్వారా. చూసారా, ఇవన్నీ వాటర్ అన్నీ దగ్గరకు అయ్యే వరకు మగ్గించుకోవాలండి చక్కగా. అప్పుడు కూర టేస్టీగా ఉంటుంది. పులుసులా కంటే మగ్గితే టేస్ట్గా ఉంటుందండి. ఈ కర్రీని చపాతీ, పూరి, అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుందండి. చపాతీ పూరీలు కాంబినేషన్లో కూడా తినొచ్చు, సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూసారా, దగ్గర వరకు ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు వచ్చిందండి. చూసారా, బాగుంటుందండి. ఆ పచ్చిమిర్చి, పసుపు, టమాటా ఆ ఫ్లేవర్ అనేది ఒకలాంటి డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you friends.